Welcome to to TV Channel ఆదోనిలో నివాసం అంటున్నటువంటి కుటుంబాలకు పెద్ద దుర్ఘటన బొలెరో వెహికల్లో కింద కొంతమంది పైన చెక్కలేసి కొంతమంది కూర్చుని శ్రీశైలంకి పోయి వస్తున్న సందర్భంలో జరిగినటువంటి దుర్ఘటనలో ఐదు మంది చనిపోవడం మిగతా వాళ్లతో హాస్పిటల్లో ఉండడం చాలా బాధాకరం చాలాసార్లు చెప్పాం మనం ఈ బొలెరో వెహికల్లో చెక్కలు వేసుకుని కింద పైన ప్రయాణం చేయడం అనేది ప్రమాదకరం ఇది గొర్రెల కోసం మామూలుగా ఈ ప్రాంతంలో గొర్రెలను మేపుకునే వాళ్ళ గొర్రెలను ఎక్కువ సంఖ్యలో తీసుకుపోవడానికి ఉపయోగపడించేవి మనుషులు ఆ రకంగా ప్రయాణం చేయడానికి వీలు లేదు అని ఎంత ప్రభుత్వం అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా ఖర్చు తక్కువ అవుద్దనే కారణం చేత వాళ్ళు ఆ రకంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు అన్ని వెహికల్లో యాక్సిడెంట్లు జరగకపోవచ్చు కానీ యాభై వెహికల్లోనో వంద వెహికల్లోనో ఒక్క వెహికల్కి యాక్సిడెంట్ ఇలా జరిగితే ఐదారు ప్రాణాలు పోయి మీ తవలత హాస్పిటల్లో ఉండి వీళ్ళందరూ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడితే దానికి సమాధానం చెప్పుకోవడం కూడా కష్టంగానే ఉంటుంది చాలాసార్లు మేము కూడా చెప్తా ఉంటాం అలా మన శ్రీశైలంకి వెళ్ళే సందర్భంలో కూడా శ్రీశైలం శ్రీశైలానికి శివరాత్రి సందర్భంలో వందలాది వెహికల్స్ అలా పోతుంటే అలా చేయకూడదని నిషేధించిన కొన్నిసార్లు ధర్మ సంకటం కూడా ఉంటుంది అరే తక్కువ ఖర్చు అవుద్దని వీళ్ళు బాధపడుతూ ఉంటారు ఎన్ని బస్సులు వేసినా ఎన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినా అవి ఖర్చు ఎక్కువ అవుతాయని పాపం పేదవాళ్ళందరూ కూడా ఎక్కువ మంది పేదవాళ్ళు బాధ ఏంటంటే పదో తరగతి బాగా చదువుకొని మంచి మార్కులు వచ్చినాయని ఉద్దేశంతో దైవ దర్శనానికి పోయి వస్తూ ఈ రకంగా దుర్ఘటనకు పాలవడం చాలా దుర్మార్గమైన విషయం రెండు విషయాలు ఇప్పటికీ ప్రాణాలతో ఉండి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు మెరుగైన చికిత్సలు అందిస్తాం చనిపోయిన వాళ్ళ దేవ నిర్ణయం అది వాళ్లకు ఏ విధంగా మనం ఆదుకోగలం ప్రభుత్వం వైపు నుంచి అన్న విషయాన్ని చర్చిస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి కార్యాలయంతో ఒకసారి మాట్లాడి వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఏదైనా సాయం చేయగలిగితే లేదా ఆ కుటుంబానికి మరో రూపంలో ప్రభుత్వం నుంచి ఏదైనా అందించగలిగితే వీలైనంత తొందరగా వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా చేస్తాం కానీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను దయచేసి బొలెరో వెహికల్లో కింద పైన వేసుకొని ఇరవై ముప్పై మంది ప్రయాణం చేయడాన్ని దయచేసి ఎవరు కూడా అనుమతించొద్దు మీరు చెయ్యొద్దు ఎవరన్నా చేస్తూ ఉంటే అలా వారించండి దానివల్ల జరిగే నష్టానికి మనమే మళ్ళీ బాధపడాలి ఈరోజు చూస్తే ఊరంతా బాధపడతా ఉంది మేము మనమొక్కరమే కాదు ఈ ఈ ఈ కుటుంబాల కష్టం చూసి ఊరంతా బాధపడతా ఉంది జిల్లాలో ఉన్న ప్రజలందరూ బాధపడతా ఉన్నారు ఈ కష్టం మరొక రా మరొకరికి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకోవాలి ఇందులో ఆర్టీఓ నిర్లక్ష్యం అని చెప్పడానికి వీలు లేదు ఎందుకంటే ఆర్టీఓ వాళ్ళు ఎక్కడికక్కడ ఆపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు పొర పొరపాటున ఇట్లా మన మన ఊరి నుంచే అనుకోండి నేను ఆ శి శివరాత్రి సందర్భంలో చూశాను మన ఊరు నుంచి ఇరవై ముప్పై వెహికల్ పోతాయి అక్కడ పోయిన తర్వాత ఆర్టీఓ వాళ్ళు పట్టుకుంటారు మీరు చేయకూడదని వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేస్తారు ఎమ్మెల్యే గారు మీరు చెప్పండి మీరు వదిలే చెప్తే వదిలేస్తారు అంటారు అప్పుడు మనం చెప్పి వదిలించాలనా లేదా పట్టుకునే వేయండి అని చెప్పాలనా ఇది కూడా సమస్యనే ఉంటుంది మనమే ఆర్టీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం పోతే పోనండి మా ఊర్లో పేదలండి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కొంచెం చూపు చూసి చూడన్నట్టు పోండి అని చెప్తా ఉంటాం అది తప్పు అని తెలిసినా కూడా మన ఊరి వాళ్ళు కాబట్టి చెప్పాల్సి వస్తుంది అలా చెప్పకుండా కలుషణము అలా చెప్ప ఇంత క్వశ్నం కలక్షణం కింద పైన వేసుకోకూడదు ఇప్పుడు వీళ్ళంతా బోలెరో వెహికల్ ఓనర్లు ఒకసారి అందరూ నా దగ్గరికి కలక్షనం వచ్చేసినాము ఏమంటే మాకు ఇదే పరిస్థితి ఉంది సార్ దీని తగ్గ ఆదోండలో వేరే లోడింగ్ లేదు ఈ కష్టం ఉందని సార్తో వచ్చి కలిసినాము చేసినాము ఇట్లా ఉంది సార్ పరిస్థితి అంటే సార్ చెప్పినండి వదిలినారు పొయ్యారండీ పోయి వచ్చినాము పైజాను డ్రైవర్ది ఏమైనా ప్రాబ్లం ఉంది బ్రేక్ ఫెయిలర్ బ్రేక్ ఫెయిలర్ అయిందని చెప్పిన డ్రైవర్ అంతే సార్ దీని నుంచి ఆ శివరాత్రి సమయంలో వీళ్ళ బొలెరులకు సంబంధించిన ఒక యాభై మంది డ్రైవర్లు వచ్చి మాకు ఇదే జీవనోపాధి అండి అది చేస్తే కొంత డబ్బు సంపాదించుకుంటా లేకపోతే ఏ పని లేదు అని బాధపడతారు ఇప్పుడు వీళ్ళని వీళ్ళు కూడా ఆదోని వాళ్లే వీళ్ళు ఇక్కడ బొలెరోలు నడుపుకుంటున్నారు వీళ్లకు ఆదాయం కావాలి మనం ఆపేసి చేస్తే ఇబ్బంది వీళ్ళ వైపున బాధ చూడాలన్నా యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళ బాధ చూడాలన్నా చట్టాన్ని గట్టి నిలబెట్టి ఎవరు అట్లా పోకూడదని చెప్పాలనే సంకట స్థితి కూడా ఉంటది మాకు అన్నిటినీ బ్యాల ప్రజల్లో అవగాహన వస్తే తప్ప ప్రాణం కంటే విలువైనది ఏది కాదు ఒక ఏమైనా తెచ్చి ఇవ్వచ్చు కానీ ఆరోగ్యం పోతేనో ప్రాణం పోతేనో ఇవ్వడం ఎవరి వల్ల సాధ్యం కాదు ఎమ్మెల్యే వల్ల సాధ్యం కాదు కలెక్టర్ల వల్ల సాధ్యం కాదు